అందరికీ నమస్తే, welcome to Namsari. నేను ఈరోజు చెక్కిలాలు ఇలాగ చేసా చూడండి, చాలా బాగా వచ్చినాయి. సమ్మర్ కదా, ఇప్పుడు మనకి ఇంట్లో పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలాగ ఏదైనా చేసి పెట్టాలనుకుంటే ఇలాగ ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. క్రిస్పీగా నాకైతే చాలా బాగా వచ్చినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా నేను ఈ కప్పుతో ఒక 3 కప్పులు రైస్ తీసుకున్నా. 3 కప్పులు రైస్ని ఇలాగ ఒక్కొక్క కప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాలు. మెయిన్ ఏంటంటే ఇందులో నేను తీసుకున్నటువంటి రైసు మామూలు రైస్ అండి, మనం అన్నానికి వాడేటువంటి రైస్ తీసుకున్నాను. అలాగే కొత్త రైస్ మనకి జనవరిలో వస్తాయి కదా, కొత్త రైస్ తీసుకున్నా. కొత్త రైస్ చేసుకుంటే ఏంటంటే మనకి చక్కెరం టేస్ట్ బాగా ఉంటుంది, అలాగే మనకి చిగురుగా కూడా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకున్నా. అలాగే 3 కప్పులకి 1 కప్పు మినపప్పు తీసుకున్నా. మినపప్పు ప్లేస్లో మనకు కావాలనుకుంటే శనగపప్పు అయినా తీసుకోవచ్చు. నేనైతే మినపప్పు తీసుకుని వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో కొద్దిగా కలర్ వచ్చేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మంచి స్మెల్ వస్తేనే మనకి చెక్కిలం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నిదానంగానే లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. మనం సమ్మర్లో ఇలాగా చేసి పెట్టినామంటే పిల్లలకి చాలా బాగా ఇష్టంగా తింటారు. కారం తగ్గించుకుంటే పిల్లలైనా తినచ్చు, పెద్దలైనా తినచ్చు, ఎవరైనా తినచ్చు. ఇంకా మనకు కావాలనుకుంటే ఎక్కడైనా జర్నీకైనా తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు సేమ్ ఒక కప్పు పుట్నాలు కానీ తీసుకొని వేడివేడిగా ఉండేటువంటి రైస్ అలాగే మినప్పప్పులోకి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని మిషన్కి వేయించుకుంటాను నేనైతే. ఇన్ని మనం మిక్సీకి పట్టుకోవాలంటే కష్టం కదా, ఇలాగ మిషన్ వేయించుకునేటువంటి పిండిని మనకి ఎంత కావాలనుకుంటే అంత కలుపుకోవచ్చు. మిగిలినది మనము స్టోర్ చేసుకున్నామంటే వారం 10 రోజుల తర్వాత అయినా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నెల రోజులైనా మనం చేసుకోవచ్చు. ఇందులోకి మనము సాల్టు అలాగే కారం వేసుకున్నా, అలాగే వామ్ వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర వేసుకున్నా. జీలకర్ర వేసుకొని నువ్వులు వేసుకుంటాను. నువ్వులు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనము కావాలనుకుంటే వెనిగర్ వేసుకోవచ్చు. నేను వెనిగర్ కాకుండా ఆయిలే వేసుకుంటున్నా. వేడివేడిగా ఉన్నటువంటి ఆయిల్ ఒక చిన్న గ్లాస్, కాఫీ గ్లాస్ అంతా తీసుకొని ఆయిల్ని వేడి చేసి ఇలాగ బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను అలాగే పల్లీలు పౌడర్ కూడా వేసుకుంటున్నాను. పల్లీలు వేయించుకొని పౌడర్ చేసుకొని వేసుకున్నాను. మీకు ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. కానీ పల్లీల పౌడర్ వేస్తే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది, మెత్తగా కూడా వస్తాయి బాగా. ఇలాగ మొత్తం అంతా బాగా చపాతి పిండిలాగా కలిపేసుకోవడమే. మనం ఇలాగ ఒక్కసారి చేసుకున్నామంటే మనం వారం 10 రోజులు ఇంట్లో ఈజీగా తినచ్చు అందరూ కదా. మనం బయట కొనుక్కొచ్చుకునేటవైతే ఒక 4-5 రోజులకే స్మెల్ వస్తాయి. అలా కాకుండా మనం ఇంట్లో చేసుకున్నామంటే 10-15 రోజులైనా కూడా బాగా ఫ్రెష్గా మనం ఇలాగ రెడీ చేసేసుకోవచ్చు. మొత్తం అంతా పిండిని అంతా కలిపేసుకున్నా కదా.
ఇప్పుడు కలిపినటువంటి పిండిని మనం చెక్కిలాలు ఒత్తుకునేటువంటి అందులోకి వేసుకొని చెక్కిలాలలాగా ఒత్తేసుకోవడమే. మీరు కావాలనుకుంటే ఇలాగ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లోకే వేసేసుకోవచ్చు. నేనైతే జస్ట్ 1-2 మాత్రమే ఇలాగా మీకు చేసి చూపించాను. మిగతావన్నీ నేను ఆయిల్లోకి డైరెక్ట్గా అలాగే ఒత్తేసుకున్నానండి. ఇలాగా మనకి చేత్తో తీసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు, అంటే రాని వాళ్ళు, ఇలాగ గరిటెపైనే మనం వేసి ఈజీగా మనం ఆయిల్లోకి వేసుకోవచ్చు. చేత్తో వేయాలంటే కూడా చాలామంది భయపడతారు కదా, ఇలాగ ఈజీగా వేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఆయిల్ ఏంటంటే ఎక్కువగా కాలిందండి. ఎక్కువగా కాలింది కాకుండా మనం చూసుకోవాలి ఆయిల్ ముందుగానే. ముందుగా ఆయిల్ చూసుకుంటేనే, లేదంటే ఇప్పుడు చూపిస్తున్నా చూడండి ఒకటి, ఇలాగ ఈ కలర్ వచ్చేస్తాయి. ఎక్కువ ఆయిల్ వేడైతే మనకి టేస్ట్ కూడా అంత బాగుండవు. కలర్ కూడా చూడండి ఎలాగుందో. కాబట్టి అలా కాకుండా చూసుకోవాలి. అది తీసేసి ఇంకొకటి వేసాను. ఇప్పుడు రెండు వైపులా బాగా కాల్చుకోవాలి మనం. అలాగా మనం ఎక్కువ ఆయిల్ వేడెక్కినప్పుడు వేసినామనుకోండి, మొత్తం అన్నీ చెక్కిలాలన్నీ మనకి మాడిపోతాయి, స్మెల్ వస్తాయి, మనకి టేస్ట్ కూడా అంత బాగుండవు. కాబట్టి ఫస్ట్ మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేగాని మనకి టైం లేదని త్వర త్వరగా వేసేసి ఎక్కువ మనం ఫ్లేమ్ పెట్టేసినామంటే అవి అసలు తినడానికి కూడా రావు. ఇలాగ జాగ్రత్తగా నిదానంగా కొద్దిగా ఓపికతోనే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మనం కాల్చుకోవాలి. ఇవి చేసుకోవాలంటే కొద్దిగా ఓపిక ఉండాలండి. మనం అర్జెంటుగా అర్జెంటుగా కావాలంటే ఫస్ట్ చూపించినట్టుగా అయిపోతాయి. ఇలా కాకుండా లో ఫ్లేమ్లోనే మనం ఈజీగా ఫ్రై చేసేసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకోవాలి జాగ్రత్తగా. మనకి బాగా ఫ్రై అయినా అన్నప్పుడు ఇప్పుడు ఆయిల్లో మునిగి ఉంటాయి చూడండి చక్కిలాలు. ఇలాగ మునిగినాయంటే బాగా ఫ్రై అయినాయని అర్థం. ఇప్పుడు మనం సపరేట్ చేసేసుకోవచ్చు. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.